జాతీయ కుష్టు నివారణ దినోత్సవంని పురస్కరించుకుని karimnagar పదకొండవ డివిజన్ అర్బన్ హెల్త్ సెంటర్లో కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. కాలనీ వాసులకు కుష్టు వ్యాధిపై అవగాహన కల్పించారు. వారిచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న మాట్లాడుతూ కుష్టు వ్యాధిపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. ప్రాథమికంగా వ్యాధిని గుర్తించి డాక్టర్లచే ట్రీట్మెంట్ తీసుకుంటే పన్నెండు నెలల్లోపు నివారించవచ్చునన్నారు. ఈ కార్యక్రమంలో medical officer Sairaj, Devender Reddy, Lingareddy, Shankar, supervisor Kishore, Sagar, Sampoorna తదితరులు పాల్గొన్నారు.
నా కుటుంబంలో లేదా పొరుగువారిలో లేదా కమ్యూనిటీలో ఎవరికైనా చర్మముపై
లేదా పొరుగువారిలో లేదా కమ్యూనిటీలో ఎవరికైనా చర్మముపై స్పర్శ కోల్పోయిన మచ్చలు
స్పర్శ కోల్పోయిన మచ్చలు ఉండి వాటిని తాకినప్పుడు లేదా వాటిపై నొప్పి కలిగించనప్పుడు తెలియకపోయినట్లయితే లేదా కుష్ఠవ్యాధి కారణంగా కనిపించే అంగవైకల్యము ఏర్పడిన వారి పట్ల శ్రద్ధ వహిస్తానని.
ఉండి వాటిని తాకినప్పుడు లేదా వాటిపై నొప్పి కలిగించనప్పుడు తెలియకపోయినట్లయితే లేదా కుష్ఠవ్యాధి కారణంగా కనిపించే అంగవైకల్యము ఏర్పడిన వారి పట్ల శ్రద్ధ వహిస్తానని.